అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు ఏంటంటే మనల్ని చాలా మంది అవనేవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయని పెడితే అక్క తెప్పించండి, ఎప్పుడు తెప్పిస్తారు ఎప్పుడు తెప్పిస్తారు అని అడుగుతూనే ఉన్నారు కదా. ఇప్పుడైతే మళ్ళీ మీరు ఏవైతే అడిగారో అవన్నీ restock చేశానండి. ఏమేమి restock చేశానని చూపిస్తాను చూడండి. ఎన్ని ఐటమ్స్ మీరు అడిగినవన్నీ కూడా మళ్ళీ restock చేశాను. ఇవైతే చాలా చాలా డిమాండ్ ఉంది, మళ్ళీ మళ్ళీ restock చేస్తూనే ఉన్నాను. బల్క్ లో తెప్పించినా కూడా అయిపోతున్నాయండి. ఏమేమి తెప్పించానో చూపిస్తాను రండి. ఇవి వచ్చేసి Keerthimukhudu. ఇప్పుడు మనకి Keerthimukhudu వస్తాయి అని నమ్మకంతో ఆర్డర్స్ అయితే తీసేసుకున్నాను. చూడండి, ఇవైతే ప్యూర్ బ్రాస్ అయితే కాదండి, మిక్స్డ్ మెటల్ అన్నమాట. ఐరన్ అయితే మాత్రం కలిసి ఉంటది ఇందులో. ఇవి Keerthimukhudu అండి, ఇవి restock అయింది. అలాగే చాలా మంది అడుగుతుంది ఏంటంటే కరంగులి బ్రేస్లెట్ అడుగుతున్నారు, మాలలు కూడా ఉన్నాయి. అయితే బ్రేస్లెట్ అయితే ఒక 5 అయితే మాత్రం తెప్పించానండి చాలా మంది అడగడం వల్ల. ఇక వచ్చేసి గోమతి చక్రాలు కూడా 108 పీసెస్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. అందుకని 108 పీసెస్ కోసం గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ కవలు కూడా అలాగే అడిగారండి. అందుకని అది కూడా restock చేశాను. ఇక ఇవి చూసారా, మనకి ఇవి రాజగోమతి చక్రం అంటారండి. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు మన పూజ గదిలోని. బ్యాక్ సైడ్ చూసారా ఎలా ఉందో, ఎంత పెద్దదో. నా పూజ గదిలో మీరు పాస్ట్ వీడియోస్ చూస్తే మీ అందరికీ తెలిసే ఉంటది, ఎంత పెద్దదే ఉంటది మన పూజ గదిలో. ఇవైతే కూడా నేను ఓన్లీ 10 పీసెస్ తెప్పించానండి. ఒకవేళ అయిపోయినా కూడా మళ్ళీ restock చేసుకోవచ్చు. ఆ తర్వాత చాలా మూవింగ్ అయితే Gurrapunada అండి. Gurrapunada మనకి ఇవన్నీ కూడా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఇక మనకి వినాయక చవితి పూజ కిట్ కి తెల్ల జిల్లేడు గణపతి కూడా మనం పెడుతున్నాం కదా కిట్ లో. అయితే అవి కూడా కిట్ వద్దాక మాకు ఇవి ఒక్కటి కూడా కావాలని అడుగుతున్నా, అందుకని కొంచెం ఎక్స్ట్రా అనేది తెప్పించాను. ఇక ఇవి చూసారా, శ్రీఫలం అండి. మనకి ఇంతకు ముందు చిన్నవి శ్రీఫలాలు ఉండేవి, కానీ చూసారా ఎంత పెద్ద శ్రీఫలం ఉందో. ఇవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒక్క శ్రీఫలం పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ఇక తర్వాత వచ్చేసి ఇవి ఏకాక్షి నారికేళం. ఇవి కూడా చాలా ఎక్కువ మంది అడుగుతున్నారండి. ఇవేంటి అనుకుంటున్నారో, దృష్టి తాళ్ళు అనమాట. మొన్న అయితే నాకు టెన్షన్ వచ్చిందండి. ఏంటంటే ఒకళ్ళు వచ్చేసి 6 ఆర్డర్ పెట్టేశారు మన వెబ్సైట్ లో. నేను చూసుకోలేదు, వాట్సాప్ లో అడుగుతున్న వాళ్ళకి ఇచ్చేసాను, వెబ్సైట్ లో అవి నేను మర్చిపోయాను అనమాట. తీరా చూస్తే 6 అడిగారు, ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు. అప్పుడు వెతికి వెతికి చూస్తే అప్పుడు ఒక 6 అనేది ఉంటే వాళ్ళకి అనేది పంపించాను. అందుకని మళ్ళీ వెబ్సైట్ లో చాలా మంది ఎక్కువ మంది వెబ్సైట్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు అనమాట. అందుకని దృష్టిరాలు కూడా తెప్పించానండి.
ఇవండి మళ్ళీ restock చేసిన ఐటమ్స్. ఇందులో మీకు ఏమైనా కావాలన్నా, అలాగే ఇంకా Pujasamagri కావాలన్నా, బ్రాస్ ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే శారీస్ కూడా మన వినాయక చవితి పూజకి అయినా మన కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆ పాత కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్లు అయితే శారీస్ ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే నాకు స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. అలాగే వెబ్సైట్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లో అయితే 500 బిలో అయితే 5% డిస్కౌంట్ కూపన్ వస్తుంది. అది మీరు అక్కడ యాడ్ చేసుకుంటే మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది. అదే 500 అబోవ్ అయితే డిస్కౌంట్ కూపన్ యూజ్ చేయకుండా ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది 150 అయినా 100 అయినా మీకు మైనస్ అయిపోతుంది, ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఇక వాట్సాప్ లో అయితే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయండి అలా అనమాట. ఇవి ఇంకా మీకు తెలుసు కదా, అన్ని Pujasamagri మన దగ్గర అవైలబుల్ ఉందని. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ నెంబర్ కు వాట్సాప్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.